నమస్తే, welcome to metro Udayam news. ఈరోజు పీపీసీ ధర్మసాగర్ సెంటర్ ని పర్యవేక్షించిన సివిల్ సప్లై కమిషనర్ మాట్లాడుతూ, సెంటర్ కి సంబంధించిన రైతు ప్రతి వివరాలు, వడ్లు పోసినప్పటి నుండి రైతు డబ్బులు పడే వరకు ప్రతి వివరాలు సెంటర్ ఇన్ఛార్జ్ మరియు ట్యాబ్ ఆపరేటర్లు పూర్తి బాధ్యతగా వ్యవహరించాలని మరియు బుక్ లో అన్ని అప్డేట్ గా ఉండాలని, ఎవరైనా అజాగ్రత్తగా సెంటర్లో పనిచేస్తే సస్పెండ్ అవుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీఓ నాగేశ్వరరావు, ఏడీఏ మరియు nodal officer Devender Reddy, D S O, D T A O Padma, A E O Divya, P A C S Dharmasagar, P A C S C E O Rajireddy, office సిబ్బంది ఆవుల కుమారస్వామి, సెంటర్ ఇన్ఛార్జి ప్రభుదేవ్, వంశీ, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎండపోసాను.
నరేష్ నరేష్ గవ్వే.
నరేష్ నువ్వెందుకు చూపిస్తాను వాడు? సరేలే ఫోన్ మీరు. వరంగల్ ప్రా ప్రాథమిక ప్రాథమిక సహకార సంఘం ద్వారా కలెక్టర్ ఆదేశాల మేరకు ధర్మసాగర్ మా సిఇఓ సిఇఓ సార్ రాజిరెడ్డి గారు, చైర్మన్ గుండె రాజేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఓపెన్ చేసిన సెంటర్ ఇప్పటి వరకు ఎనిమిది వేల బస్తాలు ఎనిమిది వేల బస్తాలు పోయినాయి. మూడు వేల మూడు వేల క్వింటాల బస్తాల దాకా కొనుగోలు చేశాము. పేమెంట్లు కూడా పడ్డాయి. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు ఇక్కడ. మా వరకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటున్నాం. అన్నీ పర్చేస్ అయినా ఇంకా కూడా అవుతాయి. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సెంటర్కి కలెక్టర్ గారు, డీసీఓ గారు కూడా సందర్శించడం జరిగింది. వారు కూడా మమ్మల్ని అభినందించడం జరిగింది. వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళ సహకారంతో రైతులకు ఇంకా మంచి సేవ అందిస్తామని చెప్పి.
నా పేరు బోదిరెడ్డి దేవేందర్ రెడ్డి, ధర్మసాగర్ ఇక్కడనే మాది. ఇక్కడ మాకు కన్వీనియంట్గా ఉన్నది మొత్తం. అది అంతకుముందు మిల్లు కాటు ఇటు పోయేది కదా, ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకటే దగ్గర ప్రాసెస్ అవుతుంది మొత్తం. మొత్తం కాంటా అవ్వడం కానీ, మొత్తం అది మొత్తం ఇక్కడ కళ్ళం కానీ ఏది కానీ పేమెంట్ కూడా ఆన్లైన్లో మనకు పేమెంట్ వస్తుంది. మనకి ఇక్కడ లోకల్ కూడా వంశీ ప్రభు సహకరిస్తున్నారు మనకు. మాకేం రిస్క్ లేదు.
మద్దతు ధర ఎట్లా ఇస్తున్నారు?
మద్దతు ధర ట్వంటీ టూ జీరో త్రీ ఇస్తున్నారు ఏ గ్రేడ్కి.
బార్దాన్,
బా బారదాన్ని కూడా సప్లై మంచి టైంకి వస్తుంది ఇస్తున్నారు.
టార్పాలిన్ షీట్స్,
వర్షం పడితే ఇస్తున్నారు. అడిగితే రిక్వెస్ట్ ఉన్నది, సదుపాయం బాగుంది, అంత బాగుంది.
మంచినీటి సదుపాయాలు, టెంటు. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా ఒకటే దగ్గర అవుతుంది. అంతకుముందు అటు ఇటు తిరిగేది కానీ ఇప్పుడు మంచిగా అవుతుంది.
పేమెంట్ సకాలంలో వస్తున్నాయా?
పేమెంట్ వస్తుంది ఆన్లైన్ కూడా,
ఎలాంటి ఇబ్బందులు లేవు?
ఇబ్బంది లేదు. ఇప్పుడు మాకు ప్రాబ్లం లేదు. మా ఊర్లో అయితే ప్రాబ్లం లేదు.
సెంటర్ వాళ్ళు ఎట్లా చూసుకుంటారు?
మంచిగా చూసుకుంటారు ఫ్రెండ్లీ, అంతా బాగా మంచిగా చేస్తారు.
సిఇఓ గారు మీ సెంటర్ ఇన్ఛార్జి అందుబాటులో ఉండి.
నేను ఎక్కడ వ్యవసాయం అంటే కొంచెం ఇంకా బోనస్ లాగా వేరే ఏదైనా ఇవ్వాలి. ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్కిస్తా ఉన్నారు కదా, ఇస్తే బాగుంటుంది రైతులకు. ఫైవ్ హండ్రెడ్ ఇస్తే అన్నమాట ప్రకారం ఇస్తే మంచిగా ఉంటుంది, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది.